హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన Sridevi's Kathala Khajanaకి మీ అందరికీ స్వాగతం. మాట్లాడొద్దు నవల వింటున్నామండి. రచన శ్రీమతి సూరేపల్లి విజయ గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి. ఏంటి భార్గవం చూస్తావా అంటూ చప్పట్లు చరిచాడు. ఓ వ్యక్తి లోపలికి వచ్చాడు. అచ్చం భార్గవలాగానే ఉన్నాడు. భార్గవ షాకింగ్గా చూశాడు. తను కూడా పోల్చుకోలేనంతగా ఉన్నాడు. అతను అచ్చు తన పోలికల్లో. My God, ఏం జరగబోతోంది? ఇదెలా సాధ్యం? హలో, ఏంటా షాకింగ్? ఇతను నీలా ఉన్నాడనా? వెరీ సింపుల్ అన్నట్టు ఫేస్ ఆఫ్ చూసావా? మొన్ననే వీడియోలో చూసా. హీరో విలన్గా, విలన్ హీరోగా. అమ్మో, చాలా బాగా తీశారు. పెద్ద కష్టమేమీ కాదు. నీలా ఒడ్డు పొడవు ఉంటే ప్లాస్టిక్ సర్జరీ కష్టం కాదు. కాకపోతే కాస్త ఖర్చు. నీ దుస్తులే బాగున్నాయి కదూ, బాగా నప్పాయి కదూ. డేవిడ్ మాట్లాడుతుంటే అర్ధరాత్రి డ్రాకులా మాట్లాడినట్టు ఉంది. అంటే నా పేరుతో? ఎగ్జాక్ట్లీ, నీ పేరుతో ఇతను తన పనులన్నీ చేసేస్తాడు. Very intelligent. తర్వాత మళ్ళీ ప్లాస్టిక్ సర్జరీ చేసి ఇంకో షేప్లోకి మారిపోతున్నాడు. జేమ్స్ డేవిడ్ చాలా క్యాజువల్గా మాట్లాడుతున్నాడు. భార్గవకు దుఃఖం ముంచుకొచ్చేస్తోంది. తను మగాడిననే విషయం కూడా మర్చిపోయి బోరున ఏడవసాగాడు. ష్, ఏడవద్దు. No talking, no crying and no happens. వేలిని నోటి మీద పెడుతూ హెచ్చరికగా అన్నాడు. ప్లీజ్, మీకు దండం పెడతాను, నన్ను మా ఇంటికి పంపించేయండి. మీరేం చేయమన్నా చేస్తాను. చివరికి అతను కాళ్ళబేరానికి వచ్చాడు. Sorry sorry my dear enemy, I can't help అంటూ ఆగి అన్నట్టు, ఆకలేస్తోందా? అదిగో అక్కడో చెయ్యి ఉండాలి, దాన్ని తినేసేయి. మిగతాదంతా నేను తినేశా, బావుంది. నన్ను పట్టుకుని ఈ ఇంట్లో అప్పగించి అప్పనంగా ₹1,00,000 కొట్టేయాలని చూశాడు. Poor fellow. Kidney, కన్ను, ఊపిరితిత్తులు, చర్మం అన్నీ అమ్మేసి మిగిలింది తినేశా. బెస్ట్ ఆఫ్ లక్ అని వెనుతిరిగాడు. కొద్ది క్షణాల తర్వాత తలుపు మూసుకుంది. కుప్పలా పడిపోయాడు భార్గవ్. దేవుడా, నాకేమైనా పర్లేదు, నా భార్యను చల్లగా చూడు అని వేడుకున్నాడు భార్గవ. కృపాల్ తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. భార్గవ కేసుకు పార్థసారథి కేసుకు లింకు ఉన్నట్టు అనిపిస్తోంది. కనబడటలేదు అన్న పేపర్లోని ప్రకటన చూసినట్టు కానిస్టేబుల్ చెబుతున్నాడు. ఇందులో ఏదో మిస్టరీ ఉంది. అందుకే భార్గవను ఓ కంట కనిపెట్టమని శివరావును పురమాయించాడు.
కృపాల్ గత 4-5 రోజులుగా వచ్చిన అన్ని దినపత్రికలు తెప్పించాడు. అందులో మిస్సింగ్ యాడ్స్ కట్ చేసి ఫైల్లా తయారు చేశాడు. అన్ని అడ్రస్లు చూసుకున్నాడు. కనబడటలేదు అన్న ప్రకటన కింద కొందరు ఫోన్ నెంబర్లు, మరికొందరు అడ్రస్లు ఇచ్చారు. కొందరు తగిన బహుమతి అని ఇస్తే మరికొందరు 10, 25, లక్ష అని ఇచ్చారు. ముందుగా ఫోన్ నెంబర్స్ ఇచ్చిన ఫోన్ నెంబర్లు నోట్ చేసుకుని ఫోన్ చేశాడు. అవతల వైపు ఫోన్ ఎత్తగానే తప్పిపోయిన వారి వివరాలు అడిగాడు. వాళ్ళు చెప్పారు. కొన్ని అడ్రస్లకు మరో కానిస్టేబుల్ని పంపించి ఎంక్వైరీ చేయించాడు. అలా అన్నింటినీ అబ్జర్వ్ చేస్తూ వచ్చిన కృపాల్ ఒక్కసారి ఆగిపోయాడు. అతని దృష్టి ఒకచోట ఆగిపోయింది. గత వారం రోజులలోగా వచ్చిన ప్రకటనల్లో తప్పిపోయిన ఫోటోలలో రెండింటి అడ్రస్ ఒకటే, మిథిలానగర్, ఇంటి నెంబర్ 16. అందులో మతిస్థిమితం లేని వ్యక్తి అడ్రస్ కూడా అదే. కృపాల్ మెదడులో ఎక్కడో ఫ్లాష్ వచ్చింది. ఒకే ఇంట్లో ఇద్దరు తప్పిపోవడం ఏమిటి? అడ్రస్ కూడా క్లియర్ లేదు. ఆ ప్రకటన పడ్డ పత్రికా ఆఫీస్కు ఫోన్ చేశాడు. అడ్వర్టైజ్ డిపార్ట్మెంట్కు కనెక్షన్ ఇవ్వమన్నాడు. ఈ ప్రకటన గురించి అడిగాడు. ఆ ప్రకటన ఎవరో ఓ వ్యక్తి వచ్చి ఇచ్చారు. అమౌంట్ పే చేసి ఫోటో ఇచ్చి వెళ్ళాడని, పూర్తి వివరాలు ఏమీ లేవని చెప్పారు అవతలి వైపు. వెంటనే ఓ కానిస్టేబుల్ని మిథిలానగర్కు పంపించాడు. ఆ కానిస్టేబుల్ వచ్చే వరకు కృపాల్ ఏమీ ఆలోచించలేకపోయాడు. మధ్యాహ్నం 2 దాటుతుండగా కానిస్టేబుల్ వచ్చాడు. సార్, అదో పాడుబడిన ఇల్లు. 3-4 ఏళ్లుగా ఆ ఇల్లు ఎవరూ వాడడం లేదట. కరెంటు కనెక్షన్ కూడా లేదు. నువ్వు సరిగ్గా చూసావా? సరిగ్గానే చూశాను సార్. ఆ ఇంట్లో మనుషులు ఉండే ప్రసక్తే లేదు. కృపాల్ బ్రుకుటి ముడిపడింది. Something is wrong. ఎక్కడో ఏదో జరిగింది. తనే మిస్టరీని ఛేదించాలి. తనే రంగంలోకి దిగాలి. ఇలా ఆలోచిస్తుండగా కానిస్టేబుల్ శివరావు వచ్చాడు. కృపాల్కు సెల్యూట్ చేసి చెప్పాడు. సార్, మీరు చెప్పినట్టుగానే భార్గవ్ను ఫాలో అయ్యాను. బ్యాంకు టైం మధ్యలో 12:30 ప్రాంతంలో బ్యాంక్ ఎదురుగా ఉన్న ఇరానీ హోటల్కు వెళ్ళి టీ తాగాడు. తర్వాత హోటల్ పక్కనే ఉన్న తాళాలు బాగు చేసేవాడితో ఏదో మాట్లాడి వాడిని పక్కకు తీసుకెళ్లాడు. వాడిని ఫాలో అయ్యాను, కానీ క్షణాల్లో మిస్ అయ్యాడు. తిరిగి 1 గంటకు బ్యాంకుకు వచ్చాడు. డీటెయిల్డ్గా చెప్పాడు. ఐసీ, నువ్వు అతన్ని జాగ్రత్తగా ఫాలో అవ్వు. ప్రణవికి అతని వల్ల ఏదైనా ప్రమాదం జరిగినా జరగవచ్చు. ఏమాత్రం అలాంటి సిచ్యుయేషన్ వచ్చినా అతన్ని కస్టడీలోకి తీసుకోవడానికి వెనకాడవద్దు చెప్పాడు కృపాల్. అదేంటి సార్, భర్త వల్ల భార్యకు ప్రమాదమా? తన భార్యను తనే చంపుకుంటాడా? శివరావు అడిగాడు. భర్త వల్ల భార్యకు ప్రమాదం ఉండదు. మరి ఆ భార్గవ్ వల్ల? భార్గవ్ వల్ల ప్రణవికి ఏ ప్రమాదమూ లేదు. మరి నేను చెప్పేది భార్గవ రూపంలో ఉన్న వ్యక్తి గురించి. శివరావు అదిరిపడ్డాడు. ఏంటి సార్ మీరనేది? ఎస్, నా అనుమానం నిజమైతే అతను ఒరిజినల్ భార్గవ అయి ఉండడు. అతని ప్లేస్లో వచ్చిన డూప్లికేట్ కావచ్చు.
ఇదెలా సాధ్యం సార్? విస్మయంగా అడిగాడు కానిస్టేబుల్ శివరావు. ఇది పెద్ద కష్టమైన విషయం కాదు శివరావు. టెక్నాలజీ డెవలప్ అయింది. పూర్వం రోజుల్లో అయితే మాస్కులు ఉపయోగించేవారు, కళ్లకు గంతలు కట్టుకునేవారు. ఇప్పుడు తలుచుకుంటే రూపమే మారిపోతుంది. ప్లాస్టిక్ సర్జరీ టెక్నాలజీ వచ్చింది. ఇప్పుడు దాదాపు అసాధ్యం అన్నది లేదు. నేరస్తుల్లో కూడా తెలివితేటలు పెరిగాయి. దురదృష్టం ఏమిటంటే ఆ తెలివితేటలను వక్రమార్గానికి, చెడుకు ఉపయోగిస్తున్నారు కృపాల్ చెప్పాడు ఆవేదనగా. శివరావు అలా వింటుండిపోయాడు. కృపాల్ అంటే అందుకే శివరావుకు గౌరవం. శివరావుకే కాదు, ఆ స్టేషన్లో అందరికీ. దూరదృష్టి, సిన్సియారిటీ, డెడికేషన్, సమాజం పట్ల అవగాహన, సామాజిక స్పృహ, ఇవన్నీ కృపాల్లో ఉండే ప్లస్ పాయింట్స్. పాపం, నా బాధంతా ఆ అమ్మాయి ప్రణవి గురించే. తన భర్త నిజం భర్త కాదని చెప్పలేము అన్నాడు కృపాల్. ఇవన్నీ తెలియని ప్రణవి ఆ రాత్రి భర్త కౌగిట్లో కరిగిపోవడానికి ఎదురు చూస్తోంది. రాత్రి 9:30 అవుతుండగా భార్గవ వచ్చాడు. ప్రణవి భర్త చేతిలో పెద్ద ప్యాక్ ఉండడం చూసి ఆశ్చర్యపోయింది. లోపలికి వస్తూనే తలుపేశాడు. తన చేతిలో ఉన్న ప్యాక్ టీపాయ్ మీద పెట్టి బాత్రూంలోకి వెళ్ళాడు టవల్ తీసుకుని. ఆతృతగా ప్యాక్ విప్పింది. లోపల దాదాపు 10 మూరల మల్లెపూల దండ. ఆశ్చర్యపోయింది. మూరెడు మల్లెల కోసం డబ్బు దండగా అనే తన భర్త ఇంతలా కొనడమా? ఇది కలా నిజమా అనుకుంది. బహుశా చాలా రోజుల తర్వాత భార్యతో కలవబోతున్నాననే ఆనందం వల్ల కాబోలు అనుకుని సిగ్గుపడింది. ఆమె మొహం ఎర్రబడింది. మరో బాక్స్ ఉంది. అది ఓపెన్ చేసిన ప్రణవికి స్పృహ తప్పినంత పనైంది. నెక్లెస్, రవ్వల నెక్లెస్, చాలా కాస్ట్లీ నెక్లెస్. ఇది నిజంగా కలే అన్న భ్రమ కలిగింది. ఈలోగా బాత్రూంలో నుంచి భార్గవ వచ్చాడు. నీకోసమే అన్నట్టు రేపు అబిడ్స్ వెళ్ళి పట్టుచీరలు తీసుకుందాం అన్నాడు. ఏమిటండి, ఇది నిజంగా నిజమా? నేను నమ్మలేకపోతున్నాను ఆనందంగా అంది. కళ్ళ ముందు కనిపిస్తుందిగా. సర్లే వెళ్ళు, వెళ్ళి ఫ్రెష్గా స్నానం చేసిరా అన్నాడు. ప్రణవి సిగ్గుపడింది. హుషారుగా బాత్రూం వైపు పరుగు తీసింది. సార్, నేను శివరావును మాట్లాడుతున్నాను. భార్గవ తన భార్య కోసం నెక్లెస్ కొన్నాడు. జ్యువెలరీ షాప్లోకి వెళ్ళి ఎంక్వైరీ చేశా. ఇంటి లోపలికి వెళ్ళి తలుపేసుకున్నాడు. శివరావు, నువ్వు జాగ్రత్తగా వాచ్ చేస్తుండు. నేను మరో 15 నిమిషాల్లో అక్కడుంటాను. నువ్వో పని చేయి, ప్రతి 5 నిమిషాలకోసారి భార్గవకు ఫోన్ చేయి. ఏదో ఓ నెంబర్ కావాలని అడుగు, క్విక్ అంటూ ఫోన్ పెట్టేశాడు కృపాల్. క్షణంలో అతను నిర్ణయం తీసుకున్నాడు. లేడీ కానిస్టేబుల్ సరితను పిలిచాడు. ఎస్ సార్ అంటూ వచ్చింది. నువ్వో పని చేయాలి, ముందుగా ఇంటికి వెళ్ళి యూనిఫామ్ విప్పి చీర కట్టుకునిరా.
నిన్నో చోటకు తీసుకెళ్తాను. నీ పేరు సరితే, కాకపోతే నాకు తెలిసిన ఫ్రెండ్ చెల్లెలివి. ఈవేళే మద్రాసు నుంచి వచ్చావు. నీ ఇంటర్వ్యూ కోసం నిన్ను ఓ ఇంట్లో ఉంచేస్తాను. అక్కడ నువ్వు చేయాల్సింది ఆ అమ్మాయి రాత్రంతా నీతో స్పెండ్ చేసేలా. ఎందుకు సార్ అని అడగలేదు. ఏదో ఓ కారణం లేకుండా తమ ఇన్స్పెక్టర్ ఏ పని చేయడని ఆమె నమ్మకం. ఎస్ సార్, అలాగే అని ఓ క్షణం ఆగి, ఎందుకో తెలుసుకోవచ్చా సార్? ఓ అమ్మాయిగా క్యూరియాసిటీతో అడుగుతున్నానంతే అంది సరిత. తెలుసుకోవచ్చు, కానీ అంత టైం లేదు. కానీ ఒక్క విషయం, ఓ అమ్మాయి జీవితం కాపాడ్డానికి. ప్రస్తుతం ఇంతకన్నా వివరాలు చెప్పలేను అన్నాడు కృపాల్. సరిత వెళ్ళిపోయింది. మరో పావుగంటలో ఆమె కృపాల్ ఫ్రెండ్ చెల్లెలుగా అవతారం ఎత్తబోతోంది. బాత్రూంలో దూరి స్నానం చేస్తోంది ప్రణవి. ఒక్కసారిగా తన శరీరం వంక చూసుకుంది. మంచి ఫిజిక్ ఆమెది. తన అందం చూసి తనే జలసీ ఫీల్ అయింది. భర్త చాలా రోజులుగా దూరంగా ఉండడం వల్ల ఆమె మనస్సు, శరీరం సమాగమనాన్ని కోరుకుంటుంది. ఇంకాసేపట్లో తను తన భర్త కౌగిట్లో. ఈ శరీరాన్ని తన భర్త శృతి మీటుతాడు. ఆ పారవస్యంతో తను మైమర్చిపోతుంది. ఇన్నాళ్ల విరహానికి ఈ వేల్టితో ఫుల్ స్టాప్ పెట్టేయొచ్చు. ఇంకెప్పుడూ తను తన భర్తకు దూరం కావద్దు. అతనిలో వచ్చిన మార్పు కూడా ఆనందాన్ని కలిగిస్తోంది ఆవిడకు. ముఖ్యంగా అతను తన పిసినార్తనాన్ని వదులుకోవడం. దేవుడా, నా భర్తను ఇలాగే ఉండేలా చూడు అనుకుంది అసలు విషయం తెలియకుండా. భార్గవ అద్దం ముందు నిలబడ్డాడు. అతని మొహంలో వికృతంతో కూడిన నవ్వు స్పష్టంగా కనిపిస్తోంది. అతని గురించి ఇక్కడ కొంచెం తెలుసుకోవాలి. భార్గవ రూపంలో వచ్చిన అతని పేరు మధ్యప్రదేశ్లో వాంటెడ్ లిస్ట్లో ఉంది. ఎన్నో నేరాలతో ఘోరాలతో అతనికి సంబంధం ఉంది. పచ్చి సెక్స్ మేనియాక్. ఎందరో అమ్మాయిలను నమ్మించి ఘోరంగా రేప్ చేసి చంపాడు. జైల్లో ఉన్న అతన్ని జేమ్స్ డేవిడ్ తప్పించాడు. భార్గవ పోలికలకు దగ్గరగా ఉండి అదే ఒడ్డు పొడవు ఉండడం ఎసెట్ అయింది. జేమ్స్ డేవిడ్ భార్గవ రూపంలో ఉన్న అతన్ని ట్రాప్ చేశాడు. అతన్ని తప్పించడం అతనికి పెద్ద కష్టం కాలేదు. క్షణాల్లో మేకప్ మార్చుకోవడం, ఎదుటివారిని పల్టీ కొట్టించడం అతనికి కష్టం కాదు. అతడి అసలు పేరు ఎవరికీ తెలియదు. పోలీసుల లిస్టులో సెక్స్ మానియాక్, రేపిస్ట్ అంతే. అన్ని భాషలు క్షణాల్లో మార్చి మాట్లాడగలడు. భార్గవ వేషంలో బ్యాంకులో 2 రోజులు పనిచేసి అక్కడి స్ట్రాంగ్ రూమ్ విషయాలు తెలుసుకొని ఆ డబ్బును తీసుకురావడం అతని డ్యూటీ. అతని డ్యూటీ అతను పూర్తి చేశాడు. ఈరోజు అర్ధరాత్రి ఆ పని పూర్తి అవుతుంది.
ప్రణవి అందం అతన్ని టెంప్ట్ చేసింది. వచ్చిన పని ముఖ్యం కావడం వల్ల దాన్ని అవాయిడ్ చేయాల్సి వచ్చింది. ఈరోజు ప్రణవిని అనుభవించాలి. సెక్స్లో తన శాడిజాన్ని రుచి చూపించాలి. ఇలాంటి శాడిస్టిక్ ఆలోచనలతో అతని మొహం వెలిగిపోతోంది. అతను క్షణకాలం కూడా ఆగలేకపోయాడు. అతని చూపులు గుమ్మం దగ్గర ఉన్నాయి. అప్పుడు గుమ్మంలో ప్రత్యక్షమైంది. పింక్ కలర్ నైటీలో పాలరాతి శిల్పంలా ఉంది. ట్రాన్స్పరెన్సీలో ఆమె అందాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక ఆగలేనట్టు ఆమె దగ్గరగా వెళ్ళాడు. సరిగ్గా అప్పుడే డోర్ బెల్ మోగింది. భార్గవ మొహం ఎర్రబడింది. ప్రణవి కూడా డిసప్పాయింట్గా చూసింది. ఈవేళ తమ ఇంటికి వచ్చేదెవరు? ఒక్క నిమిషం, ఎవరో వెళ్ళి చూసొస్తా అంది ప్రణవి. ఎవరో మన ఇంటి తలుపు అయి ఉండదు అంటూ ప్రణవిని దగ్గరకు తీసుకోబోయాడో. ఆగకుండా డోర్ బెల్ మోగుతోంది. చికాగ్గా మొహం పెట్టాడు భార్గవ. ప్లీజ్ వెంటనే వచ్చేస్తా అంటూ భార్గవ్ని విడిపించుకొని వెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా కృపాల్ యూనిఫామ్లో లేడు. ఆశ్చర్యంగా చూసింది. సారీ సారీ ఫర్ the disturbance అన్నాడు కృపాల్. చచా, అదేం లేదు, రండి అంది లోపలికి ఆహ్వానిస్తూ. అప్పుడు గమనించింది అతడి వెనకే ఉన్న అమ్మాయిని. ఈ అమ్మాయి మా ఫ్రెండ్ చెల్లెలు. రేపేదో ఇంటర్వ్యూ ఉందట. వాళ్ళ బంధువుల ఇంటికి వెళ్తే వాళ్ళు ఊరెళ్ళారట. మా ఇంట్లో నేనా బ్రహ్మచారిని, ఎప్పుడు ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. అందుకని if you don't mind ఈ రాత్రి మీ ఇంట్లో షెల్టర్ ఇస్తే. అయ్యయ్యో, ఎంత మాట, తప్పకుండా, నా కోసం మీరెంత సహాయం చేశారు అంటూ ఆవిడ్ని తన పక్కనే కూర్చోబెట్టుకుంది. భోంచేస్తారా అడిగింది ప్రణవి. మీకు ఆ శ్రమ అక్కర్లేదు, ఇప్పుడే హోటల్లో భోంచేసి వచ్చాం. జస్ట్ ఈ రాత్రికి షెల్టర్ ఇస్తే చాలు, అది మీకు ఇబ్బంది అనుకోకపోతే కృపాల్ రిక్వెస్టింగ్గా అన్నాడు. అలాంటిదేమీ లేదు, తను ఇక్కడే మరో 2 రోజులు ఉండి మా ఆతిథ్యం స్వీకరించి మరీ వెళ్తుంది అంది చిరునవ్వుతో సిన్సియర్గా ప్రణవి. Thank you, ఇది నా పర్సనల్ పని, మిమ్మల్ని అదిగో అదే వద్దంట, నేనేమీ ఇబ్బందిగా ఫీల్ అవడం లేదు. Thank you once again అన్నట్టు మరో చిన్న విషయం. ఏమిటన్నట్టు చూసింది ప్రణవి. మరేం లేదు, తను ఒంటరిగా పడుకోలేదు అందుకని. ప్రణవి మొహం ఒక్క క్షణం ఎర్రబడింది. మీరు మరోలా? చచా, నేను తను కూడా పడుకుంటాను వెంటనే అనేసింది. మీకెలా thanks చెప్పాలో అర్థం కావడం లేదు. ఉంటానండి, రేపొద్దున్న వచ్చి తనని పికప్ చేసుకుంటాను. బాయ్ సరిత అంటూ లేచాడు కృపాల్. కృపాల్ వెళ్ళిపోయాక తలుపేశాక ప్రణవి భార్గవ్ గదిలోకి వెళ్ళింది. భార్గవకు ఈ విషయం ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. భార్గవ లోపలి గదిలో నుంచి ఆ మాటలన్నీ వింటూనే ఉన్నాడు. పైగా తన గురించి ప్రస్తావన కూడా చేయలేదు కృపాల్. ఇదంతా కావాలనే చేశాడా?
మెల్లగా భార్గవ తన గదిలో నుంచి హాలు వైపు చూశాడు. ఆ అమ్మాయిని పరీక్షగా చూశాడు. ఎక్కడో చూసినట్టు అనిపించింది. జేమ్స్ డేవిడ్ దగ్గర పోలీసు వాళ్ళ లిస్టు ఉంది. అతని మెదడులో ఆలోచనలు మొదలయ్యాయి. సడన్గా గుర్తొచ్చింది, ఆ అమ్మాయి పోలీసు. ఒక్క క్షణం గుండె కొట్టుకోవడం మానేసింది. సందేహం లేదు, ఆమె కృపాల్ పంపిన అమ్మాయే, ఖచ్చితంగా పోలీస్ అమ్మాయే. జేమ్స్ డేవిడ్ చూపించిన ఆల్బంలో ఈ ఫోటో ఉంది. అంటే ఇదంతా పకడ్బందీగా జరిగిందా? ఈలోగా అడుగుల శబ్దం వినిపించింది. ప్రణవి గదిలోకి వచ్చింది. సారీ అండి అంది అతనికి దగ్గరగా వచ్చి. ఆమెకు బాధగానే ఉంది. చాలా రోజుల తర్వాత భర్తతో కలిసే ఈ అవకాశం మిస్ చేసుకుంటున్నందుకు. భార్గవకు ప్రణవిని రేప్ చేయాలన్నంత ఇదిగా ఉంది. ఆమెను దగ్గరకు లాక్కోబోయాడు. ఈలోగా హాల్లోంచి కేక. ప్రణవి కంగారుపడి హాల్లోకి వచ్చింది. గట్టిగా కళ్ళు మూసుకుని ఉంది సరిత. ఏంటండి, ఏం జరిగింది? కంగారుగా అడిగింది ప్రణవి. పిల్లి పిల్లి అండి, నా మీదికి దూకబోయింది. పిల్ల? తేలిగ్గా నవ్వింది. దానికే అంత భయమా? నాకు పిల్లి అన్నా బొద్దింకలన్నా భయం అంది మొహంలో భయాన్ని నింపుకొని. సర్లేండి, నేనున్నాగా అంది హాల్లో ఉన్న సోఫాని మంచంలా అడ్జస్ట్ చేస్తూ. మీరు నా దగ్గరే పడుకోండి భయంగా అంది. అలాగే అంది ప్రణవి బెడ్రూమ్ వైపు చూస్తూ. ఏ అర్ధరాత్రైనా భర్త గదిలోకి వెళ్దామన్నా ఆ అవకాశం కూడా లేదని అర్థమైంది. భారంగా నిట్టూర్చింది. తను సరిత పక్కనే మేను వాల్చింది. సరిత తనలో తనే నవ్వుకుంది అటు తిరిగి. అర్ధరాత్రి సైతం గూండాలుండే ఏరియాలో ఒంటరిగా తిరిగొచ్చిన బ్రేవ్ పోలీస్ సరిత అనే విషయం ప్రణవికి తెలియదు. మరో అరగంట తర్వాత ఫోన్ రింగ్ అయింది. భార్గవ హాల్లోకి పరిగెత్తుకొచ్చాడు. రిసీవర్ లిఫ్ట్ చేశాడు. సరిత చెవులు రిక్కించింది. ప్రణవి ఎప్పుడో నిద్రలోకి జారుకుంది. ఇడియట్, ఇంకా ఏం చేస్తున్నావక్కడ? వెంటనే సిటీ బ్యాంకుకు వెళ్ళు, అంతా సిద్ధం చేశాను. ఈ క్షణంతో నీ భార్గవ అవతారం అంతమవుతుంది. అటువైపు నుంచి జేమ్స్ డేవిడ్ గొంతు కఠినంగా వినిపించింది. ఈ ఒక్క రాత్రి వదిలేయి ఈ అమ్మాయిని. షటప్, నేను చెప్పింది చెయ్యి. ఓ పక్క నీ గురించి మధ్యప్రదేశ్ పోలీసులు ఓ పార్టీని ఇక్కడికి పంపిస్తున్నారు చెప్పాడు జేమ్స్ డేవిడ్. అలాగే బయలుదేరుతున్నాను చెప్పేసి ఫోన్ పెట్టేసి వెనక్కు తిరిగాడు. ఎదురుగా సరిత, ఆమె చేతిలో రివాల్వర్. భార్గవ్ వేషంలో ఉన్న సెక్స్ మానియాక్ వైపు గురిపెట్టబడి ఉంది. భార్గవ్ వేషంలో ఉన్న ఆ సెక్స్ మానియాక్ ఈ సంఘటనను ఊహించలేదు. ష్, మాట్లాడొద్దు, మాట్లాడితే ప్రణవి నిద్రలేస్తుంది. నీ అసలు విషయం తెలిసి నువ్వు తన భర్తవు కాదని తెలిస్తే నా చేతిలో ఉన్న రివాల్వర్ తీసుకొని నిన్ను బుల్లెట్లు అయిపోయే వరకు కాలుస్తుంది కఠినంగా అంది సరిత. ఆమె వైపే చూస్తున్నాడతను. నేను ఫైరింగ్లో ఎక్స్పర్ట్ హెచ్చరించింది సరిత. అంటే నా గురించి మొత్తం తెలుసుకునే వచ్చావన్నమాట.
ఇన్స్పెక్టర్ కృపాల్ని నువ్వు తక్కువగా అంచనా వేశావు. మర్యాదగా నాతో పాటు బయటకొచ్చేయి అంది రివాల్వర్ని గట్టిగా పట్టుకుని. ఆమె వేలు ట్రిగ్గర్ మీద బిగుసుకుంది. ఏ క్షణమైనా పేల్చడానికి సిద్ధమైనట్టు. ప్రణవి అన్నాడు కంగారుగా అతను. ఒక్క క్షణం సరిత తల తిప్పి సోఫాలో పడుకున్న ప్రణవి వైపు చూసింది. ఆవిడ ప్రశాంతంగా నిద్రపోతోంది. అదే సరిత చేసిన పొరపాటు. అతన్ని తక్కువగా అంచనా వేసింది. అతని చెయ్యి గాలిలోకి లేచింది. సరిత చేతిలోని రివాల్వర్ పైకెగిరి సినిమాటిక్గా అతని చేతిలోకొచ్చింది. ష్, మాట్లాడొద్దు ఇప్పుడు అతనన్నాడు. నేను ప్రొఫెషనల్ క్రిమినల్నని మర్చిపోయావు నువ్వు. నిన్ను చంపేసేవాడినే. రివాల్వర్ పేలిన శబ్దానికి చుట్టుపక్కల వాళ్ళు లేస్తారు. అందుకే అంటూ రివాల్వర్ని వెనక్కి తిప్పి గట్టిగా సరిత తల మీద బాదాడు. దబ్బున వెనక్కి విరుచుకుపడిపోయింది సరిత. అతను ఆలస్యం చేయలేదు. రివాల్వర్ మీద ఉన్న తన చేతి ముద్రలను కర్చీఫ్తో తుడిచి సరిత దగ్గర వదిలి బయటకు నడిచాడు. అతని కోసం బయట వ్యాన్ ఒకటి సిద్ధంగా ఉంది. అందులోకి ఎక్కాడు. వ్యాన్ బయలుదేరింది. కిళ్ళి కొట్టు పక్క నుంచి ఇదంతా చూస్తున్న శివరావు వైర్లెస్ ద్వారా ఈ సమాచారాన్ని కృపాల్కు అందజేశాడు. సరిగ్గా అదే సమయంలో కళ్ళు తెరిచింది ప్రణవి. మగ్లోకి నీళ్లు తెచ్చి సరిత మొహం మీద చల్లింది. సరిత కళ్ళు తెరిచింది. అతను నా భర్త కాదు కదూ? అలా అంటున్నప్పుడు ఆమె గొంతు వణికింది. ప్రణవి భుజం మీద చెయ్యేసింది ఆప్యాయంగా సరిత. రాత్రి నా శీలం కాపాడ్డానికి అందుకే కదూ నువ్వు వచ్చింది? ఆమె గుండెలో తలపెట్టి ఏడ్చేసింది. Please cool down. మీ రుణం ఎలా తీర్చుకోను? ప్రణవి ఏడుస్తూనే ఉంది. కృపాల్ గారిచ్చిన ఐడియా ఇది. నీకు ఏమీ కాకూడదనే ఇదంతా. కృపాల్ పట్ల కృతజ్ఞతతో ప్రణవి మనసు నిండిపోయింది. ఆ క్షణమే వచ్చిన మరో ఆలోచన ఆమెను వణికించింది. మరి మరి నా భర్త ఎక్కడా అన్న ఆలోచన అది. శివరావు నుంచి ఫోన్ అందుకోగానే కృపాల్ అలర్ట్ అయ్యాడు. సిటీ బ్యాంకు దగ్గర పోలీసులను మోహరింపజేశాడు. తన జీపులో క్రాస్ రోడ్స్ దగ్గర కాపు కాశాడు. సిటీ బ్యాంకుకు వెళ్లాలన్నా ఇదే రూటు, అట్నుంచి రావాలన్నా ఇదే రూటు. భార్గవ రూపంలో ఉన్న వ్యక్తిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలనే ఓపిక పట్టాడు. ఇప్పుడు ఆ అవకాశం వచ్చింది. హోల్ షర్ట్లో రివాల్వర్ రెడీగా ఉంది. కృపాల్కు ఈ అడ్వెంచర్ గమ్మత్తుగా ఉంది. తనెన్నో కేసులు డీల్ చేసినా ఇలాంటి కేసు ఫస్ట్ టైం అటెంప్ట్ చేస్తున్నాడు. ఏ క్షణమైనా ఏ పరిస్థితినైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా సంసిద్ధంగా ఉన్నాడు. అతని ఆలోచనలు ఒక్క క్షణం ప్రణవి వైపు మరలాయి. పాపం, భర్తే ప్రపంచంగా బ్రతికే సాదాసీదా అమ్మాయి 2 రోజులు భర్తలాంటి వ్యక్తితో ఒకే ఇంట్లో గడిపింది. అతన్ని భర్త కాదు అని చెప్పడానికి ఆధారాలు లేవు. అలా అని ఆ అమ్మాయి అతనికి దగ్గరవుతుంటే తను కామ్గా ఉండలేడు.
ఇప్పుడు భార్గవ రూపంలో ఉన్న వ్యక్తి మరెవరో అని తెలిస్తే ఆమె రియాక్షన్ ఏమిటి? తలుచుకోవడానికే ఇబ్బందిగా అనిపించింది. తప్పదు, వ్యక్తిగత జీవితంలో ఇలాంటివి ఎన్నో జరుగుతుంటాయి. ఈ సెంటిమెంట్స్ తననెక్కడ దెబ్బతీస్తాయోనని తను పెళ్లి చేసుకోలేదు. తను one and only one person. తనకే అటాచ్మెంట్లు సెంటిమెంట్లు లేవు, ఉండకూడదు. ఆలోచనల్లో నుంచి తేరుకొని తల విదిల్చాడో. ప్రణవి తెలివైన ఆడపిల్ల, చెబితే అర్థం చేసుకోగలదు. ఎలాగైనా ఆమె భర్తను తెచ్చి ఆమెకు అప్పగించాలి. అది తన బాధ్యత. భార్గవ రూపంలో ఉన్న వ్యక్తిని తను బంధించగలిగితే అన్ని నిజాలు బయటకు వస్తాయి. అయితే భార్గవ రూపంలో ఉన్న వ్యక్తిని బంధించడం కన్నా అతని వెనక ఉన్న వాళ్ళను బంధించడం ముఖ్యం. సిటీ బ్యాంకును రాబరీ చేసే ప్రయత్నంలో అసలు మనుషులు తప్పక వస్తారు. కృపాల్ మెదడు చురుగ్గా పనిచేస్తుంది. సిటీ బ్యాంకుకు క్రాస్ రోడ్స్కు మధ్య దూరం కిలోమీటర్ కూడా ఉండదు. ఈ మధ్యలోనే వాళ్ళను పట్టుకోవాలి. కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం తెలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.